వచ్చిర్రు?
నాగోల్ నుంచి అండి, నాగోల్ డివిజన్ అలీనగర్.
నాగోల్. ఎట్లా చూస్తారు kaleshwaram commission పేరు మీద పిలుస్తున్నారు?
kaleshwaram commission అనే కళ్ళబొల్లి నాటకాలతో ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను నిలబెట్టుకోలేక పబ్లిక్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఇలా ఏదో జరిగిపోయిందని ఆకాశంలో చుక్కలను చూపిస్తూ జనాలను మభ్యపెడుతున్నటువంటి రేవంత్ రెడ్డికి ప్రజల్లో తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లలో పబ్లిక్ అంతా కూడా తనకు తిప్పికొట్టే పరిస్థితి ఎదురైంది కాబట్టి దాన్ని కొద్దిగా డైవర్ట్ చేసి పబ్లిక్ని కొద్దిగా డైవర్ట్ చేయడం కోసం ఈరోజు kaleshwaramలో అవినీతి జరిగిందని చెప్పి kcr గారి మీద విచారణకు పిలిచినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక పబ్లిక్లలో ఒక సద డైవర్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి చేసిన మాత్రమే. కానీ పబ్లిక్ అంతా కూడా ఆల్రెడీ సిద్ధమై ఉన్నారు. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా
kaleshwaram project అనేది తెలంగాణ జనాలకు ప్రయోజనం ఉన్నదా ప్రాజెక్టుతోని?
తెలంగాణ ప్రజలు సస్యశ్యామలం అయిందంటేనే ఈరోజు kaleshwaram project అది సంవత్సరంన్నర అవుతుంది. చిన్న ప్రాబ్లం ఏదో జరిగితే దాన్ని రిపేర్ చేసినట్లయితే ఈ పాటికి మళ్ళీ పబ్లిక్ అందరికి కూడా అందుబాటులోకి వచ్చి ఉండేది. కానీ దానికి మీ రిపేర్ గురించి ఎటువంటి శ్రద్ధ పెట్టకుండా పబ్లిక్ని డైవర్ట్ చేస్తూ రేపు కాలం నెత్తికొచ్చింది, పబ్లిక్ వాటర్ అవసరము, వాటర్ని ఎలా స్టోరేజ్ చేద్దామనే ఆలోచన లేకుండా పబ్లిక్ని మభ్యపెడుతూ ఏదో జరిగిందని చెప్పి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్కి ప్రజలు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు. ఆకాశం మీద ఊస్తే తిరిగి తన మీదనే పడుతుంది. అది రేపు రాబోయే ఎలక్షన్లో ప్రజలే ఖచ్చితంగా చూపిస్తారు. ని నికార్సైన నిప్పు లాంటి మనుషుల మా నాయకుడు kcr బయటికి వస్తారు.
వాళ్ళు
జై తెలంగాణ,
చెప్పండి, ఆగ అడగండి.
రైట్, ఏ విధంగా చూస్తారు ఈ విచారణను?
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ కావాలని kcr గారు ఇరికించాలని చెప్పేసి kcr గారి పైన తప్పుడు ప్రచారం చేసి ఇలా ఇది kaleshwaram commission వేసారు. ఇది kaleshwaram commission కాదు, కాంగ్రెస్ కమిషన్.
కాంగ్రెస్ కమిషనా? ఎట్లా kaleshwaram project లో అవినీతి జరిగింది, ఆ మేడిగడ్డ కుంగిపోయింది, kaleshwaram ప్రాజెక్టుతో ప్రయోజనం లేదనే కమిషన్ వేసినామని చెప్తారు కదా.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ కమిషన్. ఇది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ kaleshwaram. ఇలా అదే kaleshwaram కోసం కోటి ఎకరాల ఇలా పండుతుంది. అట్లాంటి తెలంగాణలో ఉన్న ఏకైక ప్రాజెక్ట్ని భారతదేశంలో జాతీయ మంత్రులు కూడా, రాష్ట్ర మంత్రులు కూడా ఎంతో మంది అభినందించారు. అట్లాంటిది ఎట్లా వేస్ట్ అవుతుందండి? ఎట్లా వేస్ట్ అవుతుంది?
ఎట్లా చూస్తారు ఈ కాంగ్రెస్ పద్దెనిమిది నెలల పాలన ఎట్లున్నది?
ఈ ఇవాళ తెలంగాణ దేవుడు kcr గారు, అట్లాంటి దేవుడిని ఇవాళ ఒక రాక్షసులాగా మార్చాలని ఒక రావణుడు రేవంత్ రెడ్డి రూపంలో వచ్చి ఇవాళ kcr గారిని బద్నాం చేస్తుండు.
అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం కదా, ఇది ఇది న్యాయం న్యాయం హండ్రెడ్ పర్సెంట్ kcr గారు జరుగుతుంది. ఇలా న్యాయం kcr తరఫున ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇలా మేమే గెలుస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Okay, thank you.